Hello guys, welcome back to our channel aadhya vlogs.
ఇంటికి వెళ్ళిపోతున్నామా?
అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే నేను ఊరి నుంచి అయితే రిటర్న్ వచ్చేసాము. రిటర్న్ వచ్చేస్తున్నాను అనమాట ఇంటికి. చూడండి బొట్టుదాని అల్లరి. ఊరి నుంచి వచ్చాక మళ్ళీ పనులన్నీ మామూలే కదా, రాజా తదా ప్రజ, పనులన్నీ మామూలే. మార్నింగ్ లేవడము, టిఫిన్ చేయడము అన్నీ అన్నీ మామూలుగానే జరుగుతున్నాయి. కాకపోతే నా పని మాత్రం చాలా స్లోగా ఉంది. వంట అయితే చాలా స్లోగా చేస్తున్నాను, కొంచెం స్పీడ్ తగ్గింది వర్క్ స్పీడు. నెక్స్ట్ అయితే ఇవాళ పనసపట్టు ఆవు పెట్టి కూర వండుతాను, అందుకని ఆ పనసపట్టు ఉడకబెడుతున్నాను. పనసపట్టు మేము రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు బయట బయటకు వెళ్తున్నామని షాపింగ్ వీడియో అని చెప్పాను కదా, చిన్న పని మీద బయటకు వెళ్తున్నామని. అప్పుడు వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు పనసపట్టు పనస ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు పనసపట్టు కూర వండుతున్నాను. పనస ముక్కల కూర అయితే రేపు వండుతాను. నెక్స్ట్ అయితే ఇందులోకి సింపుల్ పనసపట్టు కూర వండుతున్నాను కాబట్టి సింపుల్గా చారు పెట్టేస్తున్నాను. టమాటా చారు, టమాటా, పసుపు, ఉప్పు, చింతపండు, చిన్న పెసర పట్టిక బెల్లము, కరివేపాకు, ఓ టమాటా ఇవన్నీ వేసి చారు పెట్టేస్తున్నాను పక్కన. ఈలోపు పిల్లని రెడీ చేస్తున్నాను. పిల్లని అంగన్వాడికి పంపించాలి కదా, అందుకని పిల్లని కూడా రెడీ చేస్తున్నాను. అది లేవడం కొంచెం లేట్గా లేచింది, సెవెన్ థర్టీ ఆ టైంకి లేచింది. లేచిన వెంటనే ఇది పక్కన బిల్ల గ్యాస్ మీద వదిలేసి దాన్ని లేచి బ్రష్ అది చేయించి పంపించేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇది పనసపొట్టుకి పోపు ఉడకబెట్టేసింది పక్కన వార్చాలన్నమాట ఒక దాంట్లోను. దాంట్లో పక్కన మూకుల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేయించాము. కొంచెం ఇంగు వేసి అన్నీ వేయించాలి. నెక్స్ట్ అయితే నీళ్ళు లేకుండా పనసపొట్టుని అలా కిందక చేసాను సార్, అలా వేయాలి. మేము పనసపొట్టులో అయితే బెల్లం వేసుకుంటాము. చిన్న పెసర బెల్లం అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఏమ్మా
మేకలు బొట్టులో పోసా.
ఎందుకు
ఆయన మాట్లాడుతుంది. అబ్బా వాసన వస్తుంది.
కూర? ఏం వాసన వచ్చింది నీకు?
కోడి వాసన.
ఏంటి ఇందులో పోస్తూ స్నాక్స్ ఇందులో పోస్తావా?
ఇయ్యి
తీ. ఏం వాసన వస్తుంది నీకు?
ఫిష్ కూర
నీకేం వాసన వస్తుంది? చిచ్చి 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 వద్దు, తాకు, తాగద్దు, పాడే, నేను పంపేస్తానులే.
పడినా పడినా
నీకేం వాసన వస్తుంది?
బులక్క వాసన, బులక్క వాసన,
బుల్లక్క వాసన.
బులక్క వాసన, ఉడక చూడమ్మా, కావాలంటే చూస్తావా?
ఓపెన్ చేయి.
పని చేస్తున్నా.
నువ్వు స్లేట్ పట్టుకెళ్ళలేదు
నాకు సేదుద్దు,
ఏ?
నాకు ఇష్టం అనుకున్నా.
ఎందుకు ఇష్టం లేదు నీకు?
షర్ట్ ఇష్టం లేదు నాకు.
ఏ
కొత్తది కొన్నారు మీరు, అలా మేసి కొత్తది కొన్నారు.
సరేలే, అది అమ్మేయాలా? స్లేట్ ఎవడో తీసుకోడు అమ్మితే.
సార్.
తినలేదా? ఏ
మేము ఎలా తిన్నాము?
ఈవేళ పనసపట్టు కూర తింటావా? బాగుంది, సువాసన వస్తుందని కూర.
అమ్మ బొబ్బా, నా బొబ్బా, బొబ్బా
దాంతో మాట్లాడడం అయ్యాక చారులో ఒక పోపు వేస్తున్నాను. చిన్న పెసరు మామూలుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి పోపు వేస్తున్నాను. ఆ తర్వాత పక్కన అన్నం అయితే అయిపోయింది, అన్నం కూడా పక్కన పెట్టేశాను. ఇంక ఈ పని అంతా అయ్యాక బట్టలు అవి ఆరేసి కొంచెం సేపు రిలాక్స్ అయ్యాము. అయిపోయింది ఈవినింగ్ మామూలు అయిపోయింది. ఈవినింగ్ రొటీన్ చూపిస్తున్నాను.
ఆద్య పడుకో అప్పుడే. ఫోన్లే. నిన్ను ఎవరు ముట్టుకోమన్నారు? ఇలా చూడు. పెట్టాను. నువ్వు అన్నం తిన్నావా? ఇలా చూడు, అన్నం తిన్నావా? నిద్ర వచ్చేస్తుందా? పాలు పాలిచ్చేనా?
వద్దు,
ఏ ఇలా చూడమ్మా.
నాకు ఎంత వస్తుంది?
పడుకో,
వరకే పట్టు వేసేయి
వేస్తాను,
కూడా
వస్తాను. ఏం కూర తిన్నావు? ఏం కూర వేసుకుని తిన్నావు?
చూడు.
ముగ్గులు నువ్వు పెట్టావా?
వే వే పట్టు.
అరవ.
ఇది గురువారం వ్లాగ్ కాబట్టి నెక్స్ట్ శుక్రవారం మొత్తం కడిగి మొత్తం ముగ్గులు పెట్టేశాను. అదంతా చూపిస్తున్నాను మీకు.
పడుకున్నావా? అవ్వ దొంగ యాక్షను.
అమ్మా
పడుకో,
నేనే చెప్పా.
పడుకో, కళ్ళు మూసుకుని పడుకో అయితే. నేను పడుకుంటాను, నువ్వు పడుకో.
నువ్వే పడుకోవాలి,
ఏ నువ్వు పడుకో,
నువ్వే పడుకో.
పడుకో అయితే. అలా అడవకు. సరే గుడ్ నైట్ చెప్పే. గుడ్ నైట్ చెప్పు అందరికి, అందంగా చెప్పాలి. నువ్వు పడుకునే ముందు ఏమంటావు చెప్పు అందరికి గట్టిగా. దండం పెట్టుకో, మళ్ళీ చెప్పు. ఏం పర్వాలేదు చెప్పు. గుడ్ గర్ల్, అలా చెప్పాలా? సరే బాయ్, గుడ్ నైట్.